అండ్ ప్రియదర్శి అన్న,
అన్న చెప్పన్నా.
నమస్తే అన్న.
నమస్తే.
సో ఇందాడ అమీర్పేట్ కర్రీస్ గురించి మాట్లాడుతూ you UV creation నుంచి వచ్చే బాక్సులతో కంపేర్ చేసుకుంటే ఇది చాలా చిన్నది అన్నట్టు అన్నారు కదా. సో ఆ ఎక్స్పీరియన్స్ ఏంటి యూవీ క్రియేషన్ నుంచి బాక్సులు రావటం దాని గురించి?
సో బేసికలీ మాకు అది ఒక డేలో అదొక ఈవెంట్ అనమాట. ఫుడ్ తినడం అనేది మా దగ్గర పెద్ద ఈవెంట్ అది. సో షూటింగ్ ఎంత ఎదురు చూస్తామో అట్లా ఆ? అవన్నీ వాళ్ళే చేశారు, నేను చేయాల్సిన అవసరం లేదు. బేసికలీ వాళ్ళే రైస్ పెట్టారు, వాళ్ళే కర్రీస్ తెచ్చారు. సో బేసికలీ మనం అందరం చూస్తుంటాం ప్రభాస్ అన్న హాస్పాట్ వారు ఏమన్నారో తెలుసా, ఈ ట్రైలర్ టెన్ మిలియన్ వ్యూస్ వస్తే మాతో కలిసి సినిమా చూస్తా అన్నారు. సో ప్లీజ్ ప్లీజ్ ఈ ట్రైలర్ టెన్ మిలియన్ వ్యూస్ వస్తే మేము కూడా ప్రభాస్ అన్నతో ఈ సినిమా చూస్తాం. బట్ నన్ను క్వశ్చన్కి U V is known for its hospitality and love, and నేను ఈ సినిమా చేయడానికి ముఖ్య కారణం కూడా అదే అనమాట. సారీ హర్ష, నిజం చెప్తున్నా, అందుకే ఏమనుకో.
Thank you అన్న, all the best.
Thank you.
Okay, so mic audience దగ్గర కూడా వస్తుందండి. You can ask your questions.
అన్నా విష్ణనా
Yeah, producer Sunil garu, producer, one question to producer.
ఏ నువ్వే కదా.
Yeah yeah U V Creations మన నెక్స్ట్ Prabhas, darling Prabhas గారిది ఏమైనా అప్డేట్ ఇస్తారా? లీక్
ఇప్పుడే కాదండి, వస్తే త్వరలో.
రాజా. ఓకే.
అన్నా విష్ణనా నమస్తే అన్నా. అన్నా నేను అన్ని సినిమాలు చూసినా, ఒక్క హీరోయిన్ రెండు హీరోయిన్లు ఉంటారు, ఇద్దరు హీరోయిన్లు ఉంటారు. దీంట్లో ఆరు హీరోయిన్ అంటే మళ్ళీ రొమాన్స్ ఏ రేంజ్లో ఉండబోతుందో. సరదా సరదాకే సినిమాలు వస్తాం, మళ్ళీ ఆరు హీరోయిన్లు అంటే ఇక ఏమంటారు, దద్దరిల్లిపోవాలన్నా. మరి రొమాన్స్ ఎట్లా ఉండబోతుందన్న ఈ మూవీలో?
బాగుంటుంది బాగుంటుంది. కొ- కొంచెం చూపించాం కదా ట్రైలర్లో, ఇంత సినిమాలో ఫుల్గా వస్తుంది.
అంటే దాచిపెట్టలే అన్న చాలా, ఇంకా దాచిపెట్టలే అంటారా అన్న సినిమాలో?
ఏది చాలా చాలా దాచాం, అదే కదా చెప్పేది.
గంటనా నమస్తే అన్నా, లవ్ you అన్న, నమస్తే.
Thank you brother, thank you, love you so much, thank you, thank you so much,
Save the tiger block buster అన్న. and ఈ సినిమా కోసం వెయిటింగ్ అన్న, ఆల్ the best అన్న.
Thank you. March ఇరవై రెండో తారీఖు కలుద్దాం మళ్ళా అన్నా.
శ్రీ విష్ణు గారు, శ్రీ విష్ణు గారు ఇక్కడ ఇక్కడ
హలో అండి.
Hi, I'm Anjali from T F P C.
Oh చెప్పండి.
So first of all trailer అద్దరిపోయింది, మంచి response.
Thanks అండి, thanks, thank you అండి.
So no logic only magic అన్నారు కదా, సో బేసికల్గా it's a logical world.
యా
మనం లాజిక్ లేదు అన్నా లాజికల్గా అన్నీ ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి మీ లైఫ్లో లాజిక్ లేని మ్యాజిక్ ఏదైనా జరిగిందా?
అవునవునవునవును.
ప్రియదర్శి గారు మీరు కూడా చెప్పాలి,
లాజిక్ లేని మ్యాజిక్, ఇంత ఇంగ్లీష్ మనం స్పాట్లో పెట్టి అడిగితే ఆ, అంటే ఏంట్రా తెలుగులో?
డైరెక్టర్ గారు హెల్ప్ చేయొచ్చు.
మ్యాజిక్ అంటే మేము ఈ సినిమాకి పెట్టింది ఏంటంటే when logic starts drama ends అంటారు కదా. సో ఆ వేస్లో ఇది ఒక మంచి డ్రామా, దీంట్లో మళ్ళీ లాజిక్ని ఎదుగుతారేమో అన్న డౌట్తోనే అది మేము పెట్టవలసి వచ్చిందండి. బట్ మరీ అంత లాజిక్ లేకుండా ఒకేసారి ఆరుగురు హీరోయిన్లు కనిపించేసి ఇలా చేసేసి అలా చేసేసి అవి ఏం ఉండవు. సో లాజికల్గానే ఉంటుంది. బట్ లాజిక్ అంటా కూడా ఇంపార్టెంట్ ఏంటంటే ఇది ఎంటర్టైన్మెంట్ మ్యాజిక్ అనేది బా చాలా బాగుంటుంది.
ఓకే, సూపర్. ప్రియదర్శి గారు, మీ స్టైల్లో ఆన్సర్.
నా స్టైల్ అంటే
మీ లైఫ్లో లాజిక్ లేని మ్యాజిక్ గురూజీగా చెప్పండి. గురూజీ,
లాజిక్ లేని మ్యాజిక్.
హలో,
నేను బంద్ చేసినారా తాగుడు, నన్ను ఎందుకంటారా?
ఓన్లీ మ్యాజిక్ మూమెంట్స్ అండి.
యా యా లాజిక్ లే only.
Om Bheem Bush, Om Bheem Bush.
Kaboom.
బాధ.
బాగున్నారన్నా? అన్న
ఆగండి, ముందు మేడం ఒక క్వశ్చన్.
Okay, fine.
Yeah, ఇస్తా. లాజిక్ లేని మ్యాజిక్ మూమెంట్స్ చాలానే ఉన్నాయి ఈ సినిమాలో మీరు చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు జనరల్ ఏమవుతుందంటే ఇప్పుడు మా మీ ముగ్గురు నిబ్బాలు కలిసి ఏం చేసినా ఇప్పుడు అన్నిసార్లు కొన్నిసార్లు లాజికల్గా ఉండొచ్చు, ఉండకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రియల్ లైఫ్లోనా? రియల్ లైఫ్ ఆ రియల్ లైఫ్లో ఒక్కోసారి లాజిక్ లేని క్వశ్చన్లు చెప్తుంటే మ్యాజికల్ వ్యూస్ వస్తుంటాయి. అది ఎట్లా నాకు అర్థం కాదు. సో బేసికలీ అట్లాంటిది ఇది.
Uh, Please subscribe to I G Telugu channel.
Please like, share, subscribe and follow IndiaGlitz Telugu.
Hi, uh, please like, share and subscribe IndiaGlitz Telugu channel on YouTube.
Please like and share and subscribe to IndiaGlitz Telugu.
Please like, share, subscribe IndiaGlitz Telugu and comment if you like this interview. Thank you.